Yeah, welcome back అండి. Welcome to Naidu Study Circle. So ఈరోజు గ్రాండ్ టెస్ట్ టెన్లో ఉన్నటువంటి మ్యాథ్స్ పార్ట్ డిస్కస్ చేద్దానన్న. గ్రాండ్ టెస్ట్ టెన్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ పార్ట్ ఏ విధంగా వచ్చిందో చూద్దాం. ఆల్రెడీ గ్రాండ్ టెస్ట్ టెన్ యొక్క మెంటల్ ఎబిలిటీ అనేది ప్రీవియస్ వీడియోలో నేను డిస్కస్ చేశాను లైవ్లో. ఓకేనా, ఒకసారి మీరు చూసుకోవచ్చు అక్కడ. సో మరి ఫార్టీ వన్ కానీ చూస్తే, if minus one is multiplied by mul minus one by ninety seven times then the product is. So minus వన్ని మైనస్ వన్ తోటే, ఓకేనా, so ninety seven times ninety seven times ఇలా మల్టిప్లై చేస్తే ఆన్సర్ ఏమొస్తుంది అని చెప్పేసి క్వశ్చన్ అన్న. చూడండి, ఎప్పుడైనా సరే వన్ని వన్తో మల్టిప్లై చేస్తే వన్నే వస్తుంది. One one jar one, again one one jar one, వన్నే వస్తుంది. కాకపోతే రిజల్ట్లో మనం ఎన్ని టైమ్స్ మల్టిప్లై చేస్తున్నాం అనేది important. So even number of times కానీ మనం మల్టిప్లై చేస్తే ప్లస్ వన్ వస్తుంది, ఆడ్ నెంబర్ ఆఫ్ మల్టిప్లై చేస్తే మైనస్ వన్ వస్తుంది. ఇక్కడ ఎన్ని టైమ్స్ మల్టిప్లై చేస్తున్నాము? నైంటీ సెవెన్ టైమ్స్. అంటే ఇది ఈవెన్ నెంబర్ ఆడ్ నెంబరా? ఆడ్ నెంబర్. కాబట్టి the answer minus one. So answer ఏమవుతుందమ్మా? Minus one అవుతుంది. ఆన్సర్ ఏమవుతుందమ్మా? మైనస్ వన్ అనేది ఆన్సర్ అవుతుంది. చెక్ చేసుకోవాలండి, మైనస్ వన్ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఇది ఫస్ట్ క్వశ్చన్ యొక్క ఆన్సర్. సో మీకు తెలిస్తే ఆన్సర్స్ కామెంట్ చేయండి, నేను వరుసగా చేసుకుంటూ వెళ్తాను సమ్ము. ఓకేనా, సెకండ్ క్వశ్చన్కి వెళ్దాం. సింప్లిఫికేషన్ అండి. So simplification of ten plus four is divided by two minus three into two plus four divided by two into two minus four. So ఇక్కడ సింప్లిఫికేషన్ అనేది సింపుల్ నెంబర్స్ ఇచ్చాడు, చూసుకోండి మీరు. ఓకేనా, మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సో ఫస్ట్ ఏం చేయాలి? డివిజన్. డివిజన్ ఎక్కడ ఉంది సార్? ఇవ్వండి ఫోర్ డివైడెడ్ బై టూ, ఇక్కడ కూడా ఫోర్ డివైడెడ్ బై టూ ఉంది. కానీ ముందే చేద్దాం. Ten plus four divided by two అంటే టూ మైనస్, ఇదిగో ఇంటూ కూడా చేసుకోవచ్చు, వేరుగా ఉంది కాబట్టి. త్రీ టూ jar six plus four divided by two అంటే two into two minus four. Ten plus two minus six plus two two jar four అవుతుంది, ఇది ఒక minus four. Plus four minus four అంటే ఫోర్లో ఫోర్ పోతే జీరో, వదిలేయండి. So ten plus two twelve, ట్వెల్వ్లో six cancel అయిపోతే సిక్స్. ఆన్సర్ ఏమవుతుందండి? సిక్స్ అవుతుంది. ఆన్సర్ సిక్స్ అవుతుంది. ఓకేనా, so forty two answer C six. Next forty three అండి. మీరు అందరూ కామెంట్ చేయాలి ఆన్సర్ ఏమవుతుందో. The simplification of one plus one by ten plus one by hundred plus one by thousand in decimal form. So ఇచ్చినటువంటి ఈ ఫ్రాక్షన్స్ని మనం యాడ్ చేసి డెసిమల్స్లోకి మార్చాలి. ఏమి ఇచ్చాడు?
One plus one by ten plus one by hundred plus one by thousand. మరి ఇక్కడ రాస్తున్నాను చూడండి, వన్ అలా వదిలేయండి. వన్ బై టెన్ అంటే ఎంతమ్మా? Zero point one. So one plus zero point one plus one by hundred అంటే zero point zero one. So zero point zero one. One by thousand అంటే వన్ బై థౌజండ్ అంటే zero point zero zero one. ఏమవుతుందమ్మా? Zero point zero zero one. ఇప్పుడు కలుపుదాం, one point zero, zero point one, zero point zero one, zero point zero zero one. ఇవన్నీ కలపండి, one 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 one. So all are ones. One point one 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 అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకేనా? సో సింపుల్ క్వశ్చన్స్ అండి, ఎవరు వరి అవ్వాల్సిన అవసరం ఏం లేదు, సింపుల్గా సాల్వ్ చేసుకోండి. నాకంటే మీకు ముందుగా ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి. సో అదేవిధంగా మన ఛానల్ ఇప్పటి వరకు కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆన్లైన్ కోర్సెస్ కోసం Naidu study circle Vizianagaram అనేటువంటి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఓకేనా? సో ఇది ఫార్టీ త్రీ యొక్క ఎక్స్ప్లెనేషన్. నెక్స్ట్ ఫార్టీ ఫోర్కి వెళ్ళిపోదాం. ఫార్టీ ఫోర్కి మనం చూసుకుంటే ఫార్టీ ఫోర్ చూడండి ఎలా ఇచ్చాడు. Okay, yes, forty four. Which of the following numbers are in ascending order? ఇచ్చిన వాటిలో ఏవి అసెండింగ్ ఆర్డర్లో ఉన్నాయి, ఏవి ఆరోహణ క్రమంలో ఉన్నాయి? ఆరోహణ క్రమం అంటే ఏంటండి? స్మాల్ టు బిగ్, చిన్నదాని నుంచి పెద్దదానికి అమిరి ఉండడం. స్మాల్ టు బిగ్, చిన్న నెంబర్ నుంచి పెద్ద నెంబర్కి అమిరి ఉండడం. చూడండి ఇక్కడ ఏమంటున్నాడు, one by three, one by two, zero point two five. అన్ని ఫ్రాక్షన్స్లో ఉన్నవి అవే, కాకపోతే వీటిలో చిన్నది ఏది పెద్దది ఏదో మనం చూసుకుంటే చాలు. First one by three, one by three ఫ్రాక్షన్గా ఉంది కాబట్టి దీన్ని డెసిమల్గా మార్చుకోండి. సో జీరో పాయింట్ అని పెట్టుకోవడం వల్ల ఇది టెన్ అవుతుంది. ఓకేనా? So three three jar nine, ఇంకా వన్ వస్తుంది, త్రీ త్రీ జార్ నైన్ ఇలా వస్తూనే ఉంటుంది. One by two, one by two అంటే జీరో పాయింట్ ఫైవ్ అమ్మ, ఎందుకంటే వన్ బై టూ అంటే హాఫ్, దీన్ని జీరో పాయింట్ ఫైవ్ జీరోగా రాయొచ్చు. లాస్ట్ ఎవరు? Zero point two five. వీటిలో చిన్నది ఎవరు చూడండి, zero point three three, zero point five zero, zero point two five, అన్నీ జీరోతో స్టార్ట్ అయ్యాయి. ఇక్కడేమో twenty five, fifty, thirty three అలా అనుకోండి. సో ముందు ఎవరు రావాలి? ట్వంటీ ఫైవ్ అంటే one zero point two five ముందుగా స్టార్ట్ అవ్వాలి. నెక్స్ట్ ఎవరు రావాలి? జీరో పాయింట్ త్రీ త్రీ అంటే వన్ బై త్రీ. నెక్స్ట్ ఎవరు? జీరో పాయింట్ ఫైవ్, దాన్ని మనం ఎలా అంటాం? వన్ బై టూ అని పిలుస్తాం అనమాట. వన్ బై టూ అని పిలుస్తాం. ఇవి మన ఆన్సర్. సో ఆన్సర్ ఎక్కడ ఉందో చూడండి, ఎస్సి దగ్గర ఉంది. ఎక్కడ ఉందండి? సి దగ్గర ఉంది మన ఆన్సర్. ఓకేనా? సింపుల్గా సాల్వ్ చేసుకోవచ్చు నాన్న. ఫ్రాక్షన్స్ రూపంలో ఇచ్చిన వాటిని మనం డెసిమల్స్గా కన్వర్ట్ చేసుకొని మనం వాటిని సాల్వ్ చేసుకుంటే మన ఆన్సర్ అనేది ఈజీ అయిపోతుంది. ఓకేనా? సో ఈ చాప్టర్ అనేది డెసిమల్స్ ఫ్రాక్షన్స్ మిక్స్ అయ్యి వచ్చింది. నెక్స్ట్ ఫార్టీ ఫైవ్ చూడండి.
ఫార్టీ ఫైవ్ ఎక్కడి నుంచి వచ్చినట్టు? ఇది మెజర్మెంట్స్ నుంచి వచ్చినట్టు. సో మీరు ఆన్సర్ కామెంట్ చేయండి, ఓకేనా? ఆన్సరు కామెంట్ చేయండి. A bus left Delhi for Amritsar at five thirty P M and reached Amritsar at seven thirty six A M next day. How much time did it take to reach Amritsar? So bus అనేది ఢిల్లీ నుండి అమృత్సర్కి వెళ్తుంది. ఢిల్లీలో ఎంతకి స్టార్ట్ అయిందంట? ఫైవ్ థర్టీ పిఎం, అంటే ఈవినింగ్ ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యి అమృత్సర్కి ఏమో next day seven thirty six ఏఎంకి reach అయ్యింది. అయితే ఎంత టైం తీసుకుంది? తెలుగులో ఒక బస్సు ఢిల్లీ నుండి సాయంత్రం ఐదున్నర గంటలకు అమృత్సర్కు బయలుదేరి మరుసటి రోజు ఉదయం ఏడు ముప్పై ఆరు గంటలకు అమృత్సర్కు చేరుకుంది. అయితే అమృత్సర్కు చేరుకోవడానికి ఎంత సమయం పట్టింది అని చెప్పేసి అడిగాడు. కాబట్టి మనం ఏం చేయాలి? సెవెన్ థర్టీ సిక్స్ ఏఎం నుండి, ఓకేనా, ఫైవ్ థర్టీ పిఎంని సబ్ట్రాక్ట్ చేసుకోవాలి. సార్ పిఎం అంటే ట్వంటీ ఫోర్ అవర్స్లో మార్చుకోగలం, ఏఎంని మార్చలేం కదా సార్ అంటే ఇలాంటి సబ్ట్రాక్షన్ వచ్చేటప్పుడు, ఓకేనా, అది ఏఎం అయినా పిఎం అయినా twenty six twenty four hours క్లాక్లోకి మార్చడం చేయండి, ఓకేనా. చూడండి ఇప్పుడు సెవెన్ వచ్చింది కదా, సెవెన్ ఎలా రాయొచ్చు? ట్వంటీ ఫోర్ అవర్స్లో నైన్టీన్గా రాయొచ్చు. నైన్టీన్ థర్టీ సిక్స్, ఇది ఫైవ్ థర్టీ అనమాట. సో దీన్ని సబ్ట్రాక్ట్ చేద్దాం. థర్టీ సిక్స్లో థర్టీ పోతే సిక్స్టీన్, ఓకేనా. నైన్టీన్లో ఫైవ్ పోతే ఫోర్టీన్, అంటే మనకి ఎంత టైం పట్టింది సార్? ఫోర్టీన్ అవర్స్, ఓకేనా. ఫోర్టీన్ అవర్స్ సిక్స్ అమ్మ ఇక్కడ సిక్స్, సారీ సిక్స్టీన్ రాసాను, సిక్స్ మినిట్స్ పట్టింది. ఫోర్టీన్ అవర్స్ సిక్స్ మినిట్స్ పట్టింది. So that is at B. Answer ఎక్కడ ఉందమ్మా? బి దగ్గర ఉందన్నమాట. చూసుకోండి క్లియర్గా. సో మనం ఏం చేసాం ఇక్కడ? టైంని సబ్ట్రాక్ట్ చేసుకున్నాం. టైంని సబ్ట్రాక్ట్ చేసుకుంటే మనకు కావలసినటువంటి ఆన్సర్ అనేది వచ్చింది. ఇది ఏ టాపిక్ నుండి వచ్చిందండి? మెజర్మెంట్స్ అనేటువంటి టాపిక్ నుంచి వచ్చినట్టు అనమాట, ఓకేనా. So next forty five forty five కానీ చూసుకుంటే సింప్లిఫై the expression. ఇక్కడ ఇచ్చినటువంటి ఎక్స్ప్రెషన్ని సింప్లిఫై చేయండి అన్నాడు. సో ఏమంటున్నాడు? Eleven and four by three is divided by fifteen and one by seven. Eleven and four by three is divided by fifteen and one by seven. So ఇది ఒక మనకి మిక్స్డ్ ఫ్రాక్షన్ లా కనిపిస్తుంది కానీ మిక్స్డ్ ఫ్రాక్షన్ కాదు. ఎందుకు మిక్స్డ్ ఫ్రాక్షన్ కాదు అంటే, మిక్స్డ్ ఫ్రాక్షన్ అంటే ఎలా ఉంటుందండి ఎప్పుడు కూడాను? The combination of a number and proper fraction. అంటే ఒక నెంబరు ఒక ప్రాపర్ ఫ్రాక్షన్ కాంబినేషన్ లాగా ఉండాలి. కానీ ఇక్కడ ప్రాపర్ ఫ్రాక్షన్ ఉందా? ఫోర్ బై త్రీ లేదు. బట్ మనకి ఇలా ఫ్రాక్షన్ ఇచ్చాడు కాబట్టి సాల్వ్ చేసి ట్రై చేద్దాం. లెవెన్ త్రీ జార్ థర్టీ త్రీ, చూడండి ఇక్కడ eleven and four by three కదా, లెవెన్ త్రీ jar thirty three plus four కాబట్టి thirty seven, thirty seven by three అవుతుంది. ఇది fifteen and one by seven కదా, seven fifteen jar one hundred five plus one one hundred six by seven. So ఇక్కడ ఏమవుతుంది? Thirty seven by three is divided by one hundred six by seven.
సో ఇప్పుడు డివిజన్ తీసేద్దాం. Thirty seven by three into seven by one hundred six అవుతుంది. ఏమైనా నెంబర్స్ క్యాన్సిల్ అవుతున్నాయా? లేనట్టుంది, లేవు. కాబట్టి మల్టిప్లై చేసేయండి. Seven seven jar forty nine, seven three jar twenty one plus four twenty five, two hundred fifty nine by three one hundred six times three hundred are three hundred, three six are eighteen. So three hundred eighteen అవుతుంది అనమాట. సో ఆన్సర్ అనేది బి అవుతుంది. సో ఫార్టీ సిక్స్ ఆన్సర్ ఏమవుతుందండి? బి అవుతుంది. సింపుల్గా సాల్వ్ చేయొచ్చు నాన్న, ఎవ్వరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో ఇచ్చినటువంటి మిక్స్డ్ ఫ్రాక్షన్స్ని ఇంప్రాపర్ ఫ్రాక్షన్గా కన్వర్ట్ చేసుకుని సాల్వ్ చేసుకుంటే ఈ క్వశ్చన్ అనేది ఈజీ అయిపోతుంది. ఓకేనా? సో now goes to forty seventh question. నలభై ఏడో క్వశ్చన్కి వెళ్దామా? ఎస్, నలభై ఏడో క్వశ్చన్ అందరూ కూడా చేయాలి. నలభై ఏడో క్వశ్చన్ అందరూ కూడా సాల్వ్ చేయండి. Okay. A motorist drives at a speed of eighty kilometer per hour. ఒక మోటరిస్ట్ అనేవాడు తన బైక్ని గంటకి ఎనభై కిలోమీటర్ వేగంతో నడుపుతాడు. He drives for four hours six minutes to reach his house. So తను ఎంతసేపు డ్రైవ్ చేశాడు సార్ అంటే four hours six minutes drive చేశాడు. అయితే the distance covered by him to reach his house is, అయితే తన ఇంటిని చేరడానికి తనకి ఎంత ఎంత డిస్టెన్స్ ఉంది, తన ఇంటికి తను డ్రైవ్ చేసినటువంటి ఫస్ట్ ప్లేస్ నుంచి తన ఇంటికి ఎంత డిస్టెన్స్ ఉంది. ఓకేనా? ఇది మన టైం అండి. ఓకే, ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఏం చేశాడంటే స్పీడ్ ఇచ్చాడు. స్పీడ్ ఎలా ఉంది? ఎయిటీ కిలోమీటర్ పర్ అవర్, గంటకి ఎనభై కిలోమీటర్లు. ఓకేనా? అదేవిధంగా టైం ఇచ్చాడు. ఎలా ఇచ్చాడండి? ఫోర్ అవర్స్ సిక్స్ మినిట్స్గా ఇచ్చాడు. సో ఫోర్ అవర్స్ని ఫోర్ అవర్స్ లాగే ఉంచండి. ఈ మినిట్స్ ఏదైతే ఉందో దాన్ని అవర్స్లో కన్వర్ట్ చేయాలి. సో సిక్స్ మినిట్స్ ఇచ్చాడు కదా, సిక్స్ మినిట్స్ని అవర్స్లో కన్వర్ట్ చేయాలి అంటే బై సిక్స్టీ చేసుకోవాలి. ఏంటమ్మా? బై సిక్స్టీ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సిక్స్ వన్ జార్, సిక్స్ టెన్ జార్. అలా నేను సాగదీయడం లేదు, సింపుల్గా చెప్పుకుంటూ వెళ్తున్నాను, అందరూ అబ్జర్వ్ చేయాలి అంతే, పదే పదే మరి చెప్పడం లేదు నేను. Ten four jar forty plus one, forty one by ten అనేది అవర్స్ అవుతుంది అనమాట. సో స్పీడ్ తెలిసిపోయింది, టైం తెలిసిపోయింది. సో మనకు కావాల్సింది ఏంటి? డిస్టెన్స్. డిస్టెన్స్ ఎలా వస్తుంది సార్ అంటే స్పీడ్ ఇంటూ టైం. ఈ చాప్టర్ నవోదయకి లేదండి. ఓకేనా? Speed eighty kilometer per hour, time ఏమో forty one by ten, ten eight one ten one jar ten eight jar. So eight one jar eight, eight four jar thirty two. So three hundred twenty eight kilometers అనేది తన యొక్క హౌస్ డిస్టెన్స్ అనమాట. ఓకేనా? సో ఏం చేశాను? స్పీడ్ని స్పీడ్ లానే ఉంచాను, కానీ టైంని అవర్స్లోకి కన్వర్ట్ చేసుకున్నాను. సో అప్పుడు కన్వర్ట్ చేసుకుంటే ఫార్టీ వన్ బై టెన్ వచ్చింది. సో డిస్టెన్స్ ఏమవుతుంది సార్ అంటే స్పీడ్ ఇంటూ టైం అవుతుంది. స్పీడ్ ఎంత? Eighty kilometer per hour. Time ఎంత? Forty one by ten. Ten one jar ten eight jar. So ఎయిట్తో multiply చేస్తాము forty one. So three hundred twenty four three hundred twenty eight అనేది మన ఆన్సర్ అవుతుంది.
ఎస్, ఫార్టీ ఎయిట్ సమ్ చూద్దాం. Five hundred centimetres plus fifty metres plus five kilometres equal to అని చెప్పేసి ఇచ్చాడమ్మా. వీటన్నిటిని ఎంత కన్వర్ట్ చేయాలి? మీటర్స్లో కన్వర్ట్ చేసుకోవాలి. ఓకేనా? ఇది మీటర్స్లో ఉంది, ఇక్కడ మీటర్స్లో ఉంది, ఇది మీటర్స్లోనే ఉంది, ఇక్కడ కూడా మీటర్స్లోనే ఉంది. సో ఇక్కడ చూడండి, five hundred centimetres, five hundred centimetres, fifty metres, అదేవిధంగా ఫైవ్ కిలోమీటర్స్ అని ఇచ్చాడు. మరి ఇక్కడ కిలోమీటర్ మీటర్స్లోకి మార్చాలి, సెంటీమీటర్స్ను కూడా మీటర్లోకి మార్చాలి. ఫస్ట్ హండ్రెడ్ సెంటీమీటర్స్ అయితే వన్ మీటర్, ఓకేనా? అలాంటప్పుడు ఫైవ్ హండ్రెడ్ సెంటీమీటర్స్ అయితే ఫైవ్ మీటర్స్ అవుతుంది. ఎంత అవుతుందమ్మా? ఇది ఫైవ్ మీటర్స్, ఇదేమో ఫిఫ్టీ మీటర్స్, ఫైవ్ కిలోమీటర్స్ అమ్మ. ఒక కిలోమీటర్ అంటే థౌజండ్ మీటర్స్, ఒక కిలోమీటర్ అంటే థౌజండ్ మీటర్స్. అలాంటప్పుడు ఫైవ్ కిలోమీటర్స్ అంటే ఫైవ్ థౌజండ్ మీటర్స్. సో ఇది five thousand fifty five, five thousand fifty five metres అనేది మన ఆన్సర్ అవుతుంది. సో ఆన్సర్ ఎక్కడ ఉంది? సి దగ్గర ఉంది. ఆన్సర్ ఎక్కడ ఉందండి? సి దగ్గర ఉందన్నమాట. సో జాగ్రత్తగా చూసుకోండి, ఓకేనా? So next forty nine, forty nine question చూసుకుంటే the obtuse angle measures. Obtuse angle అధిక కోణము అంటారు. ఎక్కువ టైమ్స్ వచ్చేసినట్టుంది ఈ బిట్టు. సో ఎక్కువ టైమ్స్ ఈ బిట్టే వస్తుంది, చూసుకోండి. సో అధిక కోణము అంటే ఏమిటి సార్? అబ్ట్యూజ్ యాంగిల్ అంటే it is more than ninety degrees and less than one eighty degrees. అంటే నైంటీ డిగ్రీస్ కంటే ఎక్కువగా ఉండాలి, వన్ ఎయిటీ డిగ్రీస్ కంటే తక్కువగా ఉండాలి. సో అలాంటి ఆన్సర్ ఎక్కడ ఉంది? సి దగ్గర ఉంది. ఫస్ట్ ఎలా ఉంది? వన్ ఎయిటీ కంటే ఎక్కువ, టూ సిక్స్టీ కంటే తక్కువ. ఇది కాదు. One eighty to three sixty మధ్యలో ఉండేది ఎవరు? రిఫ్లెక్స్ యాంగిల్, పరావర్తన కోణము అంటాము. ఓకేనా? నెక్స్ట్ వన్ చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చారు. ఓకేనా? The area of square whose perimeter is sixty metres will be. So ఒక స్క్వేర్ యొక్క ఏరియా ఏమవుతుంది, దాని యొక్క పెరిమీటర్ ఇచ్చాడు. ఒక చతురస్రం యొక్క చుట్టుకొలత ఇచ్చేసి వైశాల్యం ఎంత అని చెప్పేసి అడిగాడు. చుట్టుకొలత perimeter equal to sixty metres. అలాంటప్పుడు సైడ్ ఎలా వస్తుంది నాన్న? పెరిమీటర్ బై ఫోర్ చేయాలి. ఎందుకు బై ఫోర్ చేస్తున్నామంటే సైడ్ ఎంతో తెలియడం కోసం. ఫోర్ టేబుల్లో సిక్స్టీ, ఫోర్ ఫిఫ్టీన్ చేయాలి కదా, అంటే సైడ్ ఫిఫ్టీన్ మీటర్స్. ఎందుకు? వైశాల్యం అనేది సైడ్ స్క్వేర్ కదా, కాబట్టి fifteen metre whole square, fifteen square two twenty five metre square అనమాట. ఓకేనా? Two twenty five metre square అనేది మన ఆన్సర్ అవుతుంది. ఓకేనా? మరొక టెన్ క్వశ్చన్స్ నెక్స్ట్ కంటిన్యూ చేద్దాం. ఓకేనా? నోట్ చేసుకోండి.